అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. మీరందరూ కోరినట్టుగా ఆరికెపూడి కౌసల్యాదేవి గారు రచించినటువంటి ఒక నవల విందాం. ఆ నవల పేరు పసుపుతాడు, మొదటి భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? చదువుకుంటున్న అమరేంద్ర నిశ్శబ్దానికి భంగం కాగా పుస్తకం మూసిపెడుతూ లేచి కిటికీలోంచి చూశాడు. ఇంతకాలం ఖాళీగా పడి ఉన్న ప్రక్క వాటాలోకి ఎవరో కొత్తగా అద్దెకొచ్చినట్టున్నారు. ఒక వృద్ధురాలు, ఒక యువతి, పురుషులెవరూ లేరు. రెండు రిక్షాల నిండుగా సామాను, వారి దుస్తులు, వెంటనున్న సామాను చూస్తే వారు మధ్యతరగతి స్థాయి కంటే తక్కువ స్థితిగతులలో ఉన్నట్టున్నారు. ఇంత దూరానికి ఈ డబ్బులు చాలవు అని రిక్షా వాళ్ళు కొంత హెచ్చు స్వరంలోనే అడుగుతున్నారు. ఇంతే, ఇంతకంటే ఎక్కువ ఇవ్వను. ఏ కొత్త వాళ్ళం అనుకున్నారా అంతగా దబాయిస్తున్నారు? యువతి రిక్షా వాళ్ళకి ఏమాత్రం తీసిపోనట్టుగా వాదించుతోంది. కొత్తగా రిక్షా ఎక్కినట్టే అనిపిస్తుంది, లేకుంటే ఇదేం బేరం, ఒక అతడు పొగరుగా అన్నాడు. ఇవ్వవమ్మా మరో రూపాయి, మాకు అవతల బేరాలు పోతున్నాయి. రెండవ రిక్షా వాళ్ళ డబ్బులు తీసుకునే కదిలేటట్టుగా నిక్కచ్చిగా మాట్లాడాడు. ఇవ్వను, ముందు ఇంతకే ఒప్పుకున్నావు, అడిగిందంతా ఇచ్చేశాను, దింపు సామాన్లు. ఆ అమ్మాయి అంతకంటే నిక్కచ్చిగా అంది. ఏటమ్మోయ్ జబర్దస్తి, సామాను దింపేది లేదు, డబ్బులు ఎట్లా ఇవ్వవో మేము చూస్తాం. రిక్షా వాళ్ళు రెచ్చిపోవటంతో ముసలామె కలగజేసుకుంది. ఇచ్చేసే వాసంతి, వాళ్లతో వాదించి మనం నెగ్గలేం. ఎందుకు ఇవ్వాలమ్మా, ముందు ఒప్పుకున్నది ఇచ్చేశాంగా. ఈ సందుగొందులన్నీ తిప్పి తిప్పి తీసుకొచ్చారు ఇల్లు వాకప్ చేసుకుంటూ. తిన్నగా ఇక్కడికే వస్తే మేము అడగం, త్వరగా తేల్చమ్మా, చాలా గొప్ప బేరమే. మాటలు తిన్నగా రాని. అబ్బో, మేమేటి మాటలనేసాం? మరి మిన్నకుండలేక అమరేంద్ర తలుపు తీసుకుని బయటకొచ్చాడు. ఏమిటో ఈ గొడవ, ఒప్పుకున్నట్టు తీసుకోవచ్చు కదా. అంతవరకు చూపించిన దురుసుతనం తగ్గి నమ్రత వచ్చింది రిక్షా వారిద్దరిలో ఒక అతడికి. ఒప్పుకున్నంత దూరం కాక మరో పర్లాంగ్ దూరం ఎక్కువ వచ్చాం అయ్యగారు, మీరే చెప్పండి. అంత దూరం ఎక్కడా, ఇంటి ఆనవాలు మర్చిపోయి పక్క సందులోకి వెళ్ళాం అంతేగా అంటూ ఆ యువతి ఇటు తిరిగింది. గాఢ అంధకారంలో విద్యుల్లత మెరుపు కనులను మిరుమిట్లు గొలిపినట్లయింది. ఇంతటి అందం, అపురూపమైన లావణ్యం అరుదుగా చూడగలం అనుకున్నాడు లోలోన. ఆ అందాల రాశికి అంత సాధారణమైన దుస్తులు తగి ఉండలేదు అనిపించింది అతనికి. నడివీధిలో ఆ చిన్న విషయం గురించి ఆమె అంత తగాదా పట్టం తగి ఉండలేదు అనుకున్నాడు అతను.
ఓ పావలా తీసుకోండోయ్, మరే రూపాయి ఏమిటి అన్నాడు. రిక్షా వాళ్ళు మొహాలు రాజీకొచ్చినట్టే కనపడ్డాయి. అయితే వాసంతి అతడి మాటను ఖాతరు చేసినట్టు కనిపించలేదు. అది ఎవరి విషయమో తనకనవసరం అన్నట్టుగా తలుపు తాళం తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ముసలామె సామాన్లు దింపుకోవటంలో నిమగ్నమైంది. ఇక మరి చేసేది లేక అమర్ ఆ డబ్బులు తన జేబు నుంచి తీసిచ్చాడు. మీరు ఈ ఇంట్లో ఉంటున్నారా నాయనా? వృద్ధురాలు అడిగింది. అవునండి అన్నాడు అమర్. క్రొత్త వాళ్ళం కదా, మీ అందరి సహాయం లేకుంటే ఎలా బాబు? నాకీ ఒక్క ఆడనలుసు మినహా మరెవ్వరూ లేరు. అయ్యో ఎంత మాట అని అమర్ ఆమెకు పెట్టెలు, పరుపు చుట్టలు, గిన్నెల మూట వగైరా సామాన్లు దించడంలో సహాయపడ్డాడు. వాసంతి బయటకొచ్చింది. మీ పని మనిషిని ఒకసారి పిలుస్తారా అని అడిగింది అమర్ని. నాకు పని మనిషి లేదండి, సొంతంగా చేసుకోవటమే. ఇక్కడెవరూ దొరకరా మరి? రిక్షావాళ్లు పోయారు, ఈ సామానంతా లోనికి తెచ్చుకునేది ఎలాగా? ఈ మాత్రం సామానే అమ్మాయి, ఎంతున్నాయి అవి? మనిద్దరం ఈడ్చేయచ్చు లోపలికి, దా సాయం పట్టు. వాసంతి మొహం కోపంతో ఎర్రబారింది. అబ్బా, నీ సణుగుడు ఆపుదు, అలా వీధి చివరి వరకు పోయి చూసొస్తాను, ఏ కూలి అయినా దొరుకుతాడేమో అని విసవిస నడిచిపోయింది. క్రొత్తగా వచ్చామే తెలివి తక్కువ పిల్ల, మనకెవడు దొరుకుతాడే? గొణుక్కుంటూ తన మాట వినని కూతురుపై కోపం ఆ వస్తువులపై చూపుతూ శక్తినంతా కూడదీసుకుని ఒక్కొక్కటే లోనికి ఏడుస్తున్న ఆవిడ అవస్థ చూడలేని అమరేంద్ర తాను కలగజేసుకున్నాడు. ఉండండి మీరు, ఏమాత్రం సామాను గనక. తానే అన్నీ గబగబా ఇంటి ముందు గదిలోకి సర్దేశాడు. ఆఖరిగా పరుపు చుట్ట కూడా లోపల పడేసి ద్వారం వైపు ఇటు తిరిగాడు. అబ్బా, ఇదేం వీధో, కానీ ఒక్క పనివాడు దొరకలేదు కదా ఉస్సూరు అనుకుంటూ వచ్చి ఆ పరుపు చుట్టపై కూలబడింది. ఇంకెందుకే పనివాడు, పాపం దేవుడల్లే ఈ అబ్బాయి తెచ్చేశాడు అన్నీ లోనకి, ఎంత మంచి పొరుగు మనకి. తల్లి మాటలకి వాసంతి ఏమీ బదులు చెప్పలేదు. తాను తల్లి మినహా అక్కడ మూడో వ్యక్తి లేనట్టే రుమాలుతో మొహం ఒత్తుకుంటూ చేతిలోని పర్సులోంచి చిన్న అద్దం తీసి ముఖారవిందం మరీ మరీ చూసుకుంటూ గర్వంగా క్రింది పెదవని పై పంటితో నొక్కింది. మౌనంగా బయటికి నడిచి తన గదిలోకి వచ్చిన అమర్, ఎంత అహంభావి, కనీసం కృతజ్ఞతైనా చెప్పలేదు అని అనుకోకుండా ఉండలేకపోయాడు. బాలే బాగుందిరా పిల్ల, పెళ్ళయిందో లేదో గాని. అటుపక్క వాటాలోని కాలేజీ కుర్రాళ్ళు మాట్లాడుకోవటం, నవ్వుకోవటం వినవచ్చి ఆ మాటలు అసహ్యం కలిగించిన అమర్ను ఆలోచింపజేశాయి. పెళ్ళే అయ్యిందో నిశ్చయమయ్యిందో తెలియదు కానీ మహా పెంకి ఘటనలాగా అనిపిస్తోంది అంటూ పకపకమన్నాడు మరొకడు.
మన తడాకా రుచి చూపితే పెంకితనం పెడసరం అన్నీ పారిపోయి పిల్లి కాస్త పిల్లి కోనైపోదు. ఇంకొకతడు విసిరిన ఈ విసురుకి అందరూ హాయిగా నవ్వుకున్నారు. మన గురుడు వెళ్ళేదో ఫోజులు కొట్టొచ్చినట్టున్నాడు. ఆముదం మొహంతో తిరిగి వచ్చాడుగా, పప్పులేం ఉడికినట్లు లేవు. మరలా అంతా పడి పడి నవ్వుకున్నారు. ఈడియట్స్, పళ్ళు నూరుకున్నాడు అన్నీ వింటున్న అమరేంద్ర. ఆ విసురులన్నీ తన గురించే అని అతనికి తెలుసు. ఈ వీధి జనమే అంతా, వారి సంస్కృతి అంతంత మాత్రం. ఒకరి కష్టం మరొకరికి అవస అవసరం లేదు. ఆ అమ్మాయిని రిక్షా వాళ్ళు అప్పనంగా డబ్బులు అడుగుతుంటే ఒక్కరూ ముందుకు రాలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఏం అవసరాలుంటాయో కనుక్కోవటానికైనా అటూ ఇటూ ఉన్న ఆడామగ ఎవరూ ఇంతవరకు పోలేదు. వెకిలిగా మాట్లాడి అనవసరపు విషయాల్లో కుతూహలం ప్రదర్శించడానికి మాత్రం అందరూ ముందే ఉంటారు. సౌందర్యానికి తీసిపోనంతటి అహంభావం కల అమ్మాయి ఎనిమిది కుటుంబాల మధ్య కాపురముంటూ ఈ చిన్ని గూటిలో ఎలా సర్దుకుని ఉండగలదు? అతడి అనుమానాలు నిజమే అయ్యాయి. అధికంగా అలంకరణ లేకున్నా వాసంతి ఎల్లప్పుడూ ఉన్నంతలో కడిగిన ముత్యంలా ఉంటుంది. చదువుకున్న సంస్కారంతో, శుభ్రతకు తోడైన సహజ సౌందర్యంతో మెరుపు తీగలా తిరిగే ఆమెను ఆడ మగ అందరూ ఉత్సుకతతో చూస్తారు. ఆమె పంపు నీళ్లకు వచ్చే వేళకి యువకులు ఏదో మిషతో పడిగాపులు పడి ఉంటారు. అయితే ఎవరితోనూ మాట్లాడకుండా ఏదో ఆలోచనలతో కొట్టుకుపోతున్నట్టుగా ఎక్కడో విహరిస్తున్నట్టున్న కనులతో ఎటూ చూడక ఏమీ మాట్లాడని ఆమెకు పొగరుబోతు, గర్విష్టి, పెంకిఘటం వగైరా బిరుదులు మూడో నాటికే సార్థకమయ్యాయి. చాలీ చాలని ఇరుకు కొంపల్లో, బొటాబొటీ జీవితాల్లో అలంకరణకు శక్తి సమయం కూడా లేకుండా లాక్కొస్తున్న ఇరుగు పొరుగు గృహిణులకు, యువతులకు ఆమెపై కన్నెర్ర కావటమే కాదు, క్రమంగా తమ తమ మగవారిని గురించిన భయం కూడా పట్టుకుంది. కొందరు వాసంతితో పోట్లాడాలని కూడా చూశారు. ఆమె కొళాయి నీటికొస్తే ఎంతకు అవకాశం ఇచ్చేవారు కాదు. వాసంతి ఎవరిని బ్రతిమాలేది కాదు. ఎవరు లేనప్పుడే పంపు నీటి కోసం వచ్చేది. అది కూడా సహించలేని ఒక గంగా భాగీరథి ఒకరోజు వాసంతి వెళ్ళిన సమయానికే కొంపలు అంటుకుపోతున్నట్టుగా వెళ్ళి, తప్పుకోవే అమ్మాయి, కాస్త నన్ను నీరు పట్టుకొని ముందు, పెద్దవాళ్ళని చూసి తప్పుకోవాలని తెలియదు, కలికాలం అన్నది ధాటిగా. ఆమె జబర్దస్తికి నోటికి ఆ ఇంట కాపురాలున్న అందరూ జడిసి అణిగి ఉంటారు ఆమెకి. ఓ, నేను చూడనేలేదు, అంత అర్జెంట్ అయితే ఇవిగో ఈ నీరు మీరు తీసుకోండి, నేను మళ్ళీ పట్టుకుంటాను అని తన బిందెలోని నీరు ఆ ముసలావిడ చంకన ఉన్న గిన్నెలో గుమ్మరించింది వాసంతి. మింగను లేక కక్కను లేక ఆవిడ వాసంతి లోపలికి లేక గిన్నె శుభ్రంగా దోముకుని మళ్ళా తలంట నీరు గుమ్మరించుకుంది. నా మడి మండబెట్టావు గదే, నన్ను ఈ వీధంతా బామ్మగారు అని పిలుస్తారే, నీకేం కండ కావరమే అని ముసుగు సవరించుకుంటూ కోపంగా ఆమె గొణగడం చాలామంది విన్నారు. కానీ వాసంతి విననట్టే ఉండిపోయింది.
ఇవన్నీ అప్పుడప్పుడు అనుకోకుండా అమరేంద్ర చూస్తున్నటువంటి సంగతులు. తమకు లేనిది ఇతరులకుంటే ఓర్వలేక అసూయతో కజ్జానికి కాలు దువ్వే ఈ సంసారాల మధ్య ఈమెకు ఇరవై నాలుగు గంటలు మరిన్ని ఇబ్బందులు, తలనొప్పి సంఘటనలు ఎదురవుతూ ఉండి ఉండాలి. ఒకప్పుడు బాగా బ్రతికినట్టే అనిపిస్తోంది, మరి ఎందుకిలా మారారో అనుకోకుండానే అతడు ఆమెను గురించి ఎక్కువగా ఆలోచించసాగాడు. ఇక ఆదివారం ఉదయం బద్ధకంగా తన గదిలో పడుకుని పరధ్యానంగా బయటికి చూస్తున్న అమరేంద్ర దృష్టిని అక్కడ ఆడవాళ్ల పోట్లాట ఆకర్షించింది. అన్ని వాటాల వారికి ఉమ్మడిగా కాస్తంత పెరడు, ఒకే నీటి కుళాయి. ఫలితంగా వారానికి రెండైనా యుద్ధాలు తప్పనిసరిగా జరిగి తీరతాయి. ఇక పంపు నీరు కట్టడిపోయే సమయం ఆసన్నమవుతోంది. అయినా ఆడంగుల పోట్లాట పరిష్కారానికి రాలేదు. మరి నీకు నీరు సాయంకాలం వరకు దొరకదనే భయంతోనో ఏమో వాసంతి వచ్చి నిలబడింది రెండు బకెట్లతో. కానీ ఆమె పోట్లాటలో కల్పించుకోక మౌనంగానే తన మామూలు ధోరణిలో నిలబడింది కలలు కనే కండ్లతో. చాలా సమయమే గడిచింది. ఏమండి పాపం ఇంకా నీరు పట్టుకోలేదా? ఆ కంఠం రెండుసార్లు వినిపించాక ఇటు తిరిగి చూసిన వాసంతికి సమాధానం ఇయ్యలేదు. పళ్ళు ఇకిలిస్తూ అడుగుతున్న అతడు కళాశాల విద్యార్థి. అతని వెంట మరొక ఇద్దరున్నారు. ఆ ముగ్గురు అక్కడే ఒక వాటాలో అద్దెకున్నవాళ్ళు. అనవసరంగా విర్రవీగే పోజులు రాయిళ్ళు. ఆ అల్లరి ముఖాల్లో ఎగతాళి గమనించిన వాసంతి కనుబొమ్మలు ముడిపడ్డాయి. పోనీ ఒక పనిచేయండి, మా రూమ్కి వచ్చేయండి భోజనానికి హాయిగా. జులపాల జుట్టున్న మరొకడు కులాసాగా చిరునవ్వుతో పక్కవాడి భుజం మీద పడిపోతూ అన్నాడు. కిళ్ళి నవ్వులుతున్నటువంటి మూడోవాడు ఎగతాళిగా చూస్తున్నాడు. తమ పోట్లాట మరిచి ఆడవాళ్లు కుతూహలంతో నిశ్శబ్దంగా చూస్తున్నారు. ఏమండి మాట్లాడరు? అందరం ఒకే చోటు ఉంటున్నాం, మీరెవరితోనూ స్నేహంగా ఉండకపోతే ఎలా అని మొదటివాడు రెట్టించాడు. ఓకే, మీరు ఇవాళ భోజనం మాతో కలిసి చేస్తారు కదా, రెండోవాడు మరింత ఇకిలింపుతో అడిగాడు. బాంబు ప్రేలింది. ఏ ఈరోజు నీ అమ్మ పెళ్ళా లేక నీ బాబు శ్రాద్ధమా, ఏమిటి ప్రత్యేకత అని అడిగింది వాసంతి. వింటున్న అందరూ నిర్ఘాంతపై తేరుకునే లోపునే వాసంతి విసవిస నడిచిపోయింది. ఈ దృశ్యం చూసిన అమరేంద్రలో కూడా సంచలనం రేగి మంచం మీద లేచి కూర్చున్నాడు. చోద్యం చూస్తున్న స్త్రీల వ్రేళ్లు బుగ్గలు నొక్కుకున్నాయి. ఎంత పొగరు, ఎంత మిడిసిపాటు! ఒక చోటుండి రోజు మొహాలు మొహాలు చూసుకోవలసిన వాళ్ళం అంత మాట అంటానికి ఎంత సాహసం! రౌడీ పిల్లలా ఉందే. అబ్బో, ఇంత నిర్లక్ష్యం అయితే మనందరి మధ్య బ్రతకగలదే. మగవాడు సరసంగానో విరసంగానో మాట అంటాం సహజం, అంత మాత్రాన అలా నోరు పారేసుకుంటుందా? మాట పడిన మగవాడు సిగ్గిలిపోయి లోనికి నిష్క్రమించగా ఆడవాళ్లందరూ అంతకు అరగంట ముందు నుంచే ప్రారంభించిన తమ అసలు దెబ్బలాట, అప్పుడు విసురుకున్న తీవ్రమైన మాటలు విస్మరించి సాటి ఆడదానిపై వ్యాఖ్యానాలు యథేచ్ఛగా విసరసాగారు. వాసంతికి ఆమె తల్లికి మధ్య ఏదో ఘర్షణాపూర్వకమైన వాగ్వివాదం జరుగుతున్నట్టు గమనించిన అమరేంద్ర లేచి షర్టు వేసుకుని అటు నడిచాడు.
చి చి చి, ఇటువంటి ఉమ్మడి కొంపల్లో నేను ఉండలేను, పోదాం మరొకింటికి ఖండితంగా అంటోంది వాసంతి. అద్దె ఎక్కువ ఇచ్చుకోగల స్తోమతుంటే ఎన్నైనా అనుకోవచ్చు, ఎలా పోగలం మనం? తల్లి దీర్ఘం తీస్తోంది. చిచి, ఎప్పుడు డబ్బు గోలే నీకు, డబ్బుకేమిటి, అదే వస్తుంది ఎలాగో అలా. చాలే, మరీ పసిదానిలా మాట్లాడకు, మన స్థితి ఏమిటో తెలుసుకో కాస్త. తెలుసుకోను, తెలియచేస్తాను లోకానికి నేనెంత గొప్పదాన్నో. చూస్తూ ఉండు, నేను ధనవంతురాలనైపోతాను ఒకనాటికి. ఈ చాలీ చాలని బతుకంటే నాకు రోత అని విసుగ్గా మాట్లాడింది వాసంతి. నేను లోనికి రావచ్చండి? గుమ్మం దగ్గర నుంచి అడిగాడు అమరేంద్ర. రాబాబు. అతడి కంఠం విన్న వాసంతి దుమదుమలు ఆగాయి. కానీ ఆమె మొహం ఇంకా అప్రసన్నంగానే ఉంది. ఆ రోజు మీరు వచ్చినప్పుడు రావటమే కానీ మరలా ఇలా రాలేదు నేను, ఏవో పనుల తొందర వల్ల. అంతా సౌకర్యంగానే ఉంది కదా అన్నాడు అమర్ అక్కడున్న ఒక పాత కుర్చీ మీద కూర్చుంటూ. వాసంతి నుంచి వచ్చింది ఠకీమని జవాబు. మధ్యతరగతి మహారాజ్యంలో సౌకర్యాలు ఏముంటాయి, ఇడుముళ్లే గాని. లోలోన కంగారు పడినా పైకి నిబ్బరంగా నవ్వేశాడు అమరేంద్ర. ఏదో ఉన్నంతలోనే సౌకర్యాలు అని నసిగాడు. చివ్వున తలెత్తింది వాసంతి. వాళ్లకు ఉన్నంతలో బ్రతకటం రాని మూర్ఖులంతా ఉన్నారిక్కడ. ఇక ఇతరులనే బ్రతకనిస్తారు? ఇటువంటి వాళ్ల బ్రతుకులకు అసలు ఏనాటికైనా అభ్యుదయం ఉంటుందా? ఆ తీక్షణతను విస్మయంగా చూడసాగాడు అమరేంద్ర. ఏం చేస్తాం తల్లి, అంతా మన ప్రారబ్ధం అంటూ కుమార్తెను సాంత్వనపరుస్తూ ఇటు అమరేంద్రతో మాట్లాడింది వాసంతి తల్లి. అసలు పని కష్టము అనేవి తెలియకుండా పెంచుకొచ్చాం బాబు ఇన్నాళ్ళు. వాసంతి తండ్రి పెద్ద ఉద్యోగమే చేశారు. ఆరు నెలల క్రితం ఆయన పోవటంతో మా దశ మారిపోయింది. అయ్యో పాపం. ఆ ఉద్యోగపు వివరాలు చెప్పుకొచ్చింది ఆమె కొంతసేపు. నాలుగు వేల జీతం, మహారాజా రాణుల్లాగా బ్రతికాం. అయితే తెలివి తక్కువగా దాపరికం డబ్బంతా తమ్ముడు వ్యాపారంలో పెట్టుబడి పెట్టారు. తమ్ముడే కదా అని ఓ పత్రం గిత్రం ఏమీ రాసుకోవాలా. ఇప్పుడు ఆయన హఠాత్తుగా పోవటంతో ఎవరి దగ్గరున్నది వాళ్ళు దిగమరింగేసి రాళ్లల్లే కూర్చున్నారు మా మొహాలు చూడకుండా. దుర్మార్గులు అప్రయత్నంగా అన్నాడు అమరేంద్ర. దుర్మార్గులు కాదు, ఘాతుకులు నాయన. ఇన్సూరెన్స్ డబ్బంతా తగలేసి చెల్లెలు పెళ్లి చేసి అమెరికా పంపారు. ప్రావిడెంట్ ఫండ్ మీద అప్పు చేసి అక్కల కూతుళ్ళకి చదువులు చెప్పించారు. వాళ్ళ తండ్రులు అప్రయోజకులు అవటం మూలాన ఫలితంగా ఈనాడు మేము నిలవ నీడ లేకుండా పోయాం. మా సొమ్ము తిన్నవాళ్ళు ఎవ్వరూ కనీసం ఓదార్చడానికైనా రాకపోవటంతో వాసంతికి స్నేహాలు బంధుత్వాలంటేనే అసహ్యం ఏర్పడిపోయింది. అడుగడుగునా ఈ లేమిని అసహ్యించుకుంటోంది.
పోనీ అమ్మా, నాన్నతో పాటు నాన్న తరపు వాళ్ళంతా చచ్చారనుకుందాం, ఇక ఆ సంగతి ఎత్తకో అని ఒక్కసారిగా విరుచుకుపడింది వాసంతి. చాలాసేపు నిశ్శబ్దం తర్వాత అన్నాడు అమరేంద్ర, ప్రస్తుతం నా గదిలో నాలుగు బకెట్ల నీళ్లున్నాయి, వాడుకోండి మీరు. రేపటి నుంచి ఒక కుర్రవాణ్ణి పంపిస్తాను, నీళ్లు వాడే తెచ్చిస్తాడు మీకు. మీకు తోచినంత ఇవ్వండి వాడికి. వెళ్ళిపోతూ ఒక్కసారి వాసంతిని చూశాడు, ఒక కృతజ్ఞతా పదమైనా వినిపిస్తుందేమో అని, వినవస్తుందేమో అని. కానీ వాసంతి దృష్టి వీధిలో పోతున్న ఒక తళతళలాడే కారుపై కేంద్రీకృతమై ఉంది. వీరు తమ విషయాలన్నీ చెప్పుకున్నా తన గురించి ఏ వివరాలు అడక్కపోవటం అమరేంద్రను ఆశ్చర్యపరిచింది. అది నిర్లిప్తత లేక నిర్లక్ష్యమా అతను అర్థం చేసుకోలేకపోయాడు. కానీ ఆనాటి మాటల తర్వాత వాసంతి అమరేంద్రలు అప్పుడప్పుడు మాట్లాడుకోవడం ప్రారంభమైంది. మీకు నీటి ఇబ్బంది తొలగినట్టే కదా, ఆ పనివాడు సరిగానే పనిచేస్తున్నాడా అని అడిగాడు ఒకనాడు. పర్వాలేదు వాసంతి జవాబు. మరి వాడికి జీతం? అబ్బా పోనిద్దరు వెధవ సంగతులు. ఆ మాటలు విని విస్మయంగా చూస్తూ ఉండిపోయాడు అమరేంద్ర. తిండి, నీళ్లు, ఇబ్బందులు, రోగాలు, చిచి ఇవి ఎటూ నిత్య జీవితంలో తప్పి చావటం లేదు. చచ్చినట్టు అనుభవిస్తూనే ఉన్నాం. ఇక మాటి మాటికి మాటల్లో కూడా అవే ఎందుకు? ఏదో కాస్త మనసుకు హాయిగా ఉన్నది మాట్లాడుకోక. మనసుకు హాయి, మనసుకు హాయి. వాసంతి వదిలిన ఈ పదాలు అమరేంద్రను అడుగడుగునా వెంటాడసాగాయి కొన్ని రోజులు. ఆమె మనసుకు హాయి కలిగించే మాటలు ఎటువంటివై ఉండాలి? ఆ ప్రశ్నకు సమాధానం దొరికినప్పుడు మాత్రం అతడు ఆశ్చర్యానికి అతీతమైనటువంటి భావానికి లోనయ్యాడు. ఒక థియేటర్లో ఇద్దరు అనుకోకుండా కలిశారు. చాలా బాగుంది అని ప్రఖ్యాతి చెందిన చలనచిత్రం కావటం వల్ల జనం రద్దీ ఎక్కువగానే ఉంది. ఆవరణలో ఒక చెట్టు కింద నిలబడిన వాసంతిని చూసి దగ్గరకొచ్చి టిక్కెట్ దొరికిందా అని అడిగాడు అమరేంద్ర. లేదు. మరి అంత తాపీగా నిలబడ్డారేమిటి? లేడీస్ క్యూలో నిలబడండి, వెళ్ళి దొరుకుతుంది. ఛీ, నాకు అసహ్యం అలా క్యూలో నిలబడటం. ఆమె మాటలు విని అతడు అవాక్కయ్యాడు. మగవాళ్ల క్యూ చాలా పొడుగ్గా ఉంది, టిక్కెట్ అందరికీ దొరకటం అనుమానమే. ఆడవాళ్ళు తక్కువగా ఉన్నారు, గ్యారంటీగా దొరుకుతుంది. నాకు కూడా మీరు తీసి పెడతారని నేను ఆశగా ఉన్నాను అంటూ హాస్యంలోనికి దింప ప్రయత్నించాడు. కానీ ఆమెలో మాత్రం చలనం లేదు. ఆమె పోనీయండి, నేను వెళ్ళిపోతాను ఇంటికి అంది. ఆగండి, పో, నాకు దొరుకుతాయేమో చూస్తాను, లేకపోతే ఇద్దరం కలిసే వెళ్ళొచ్చు అని తన సైకిల్ స్టాండ్లో పెట్టి పరిగెత్తిన అమరేంద్ర అరగంట అనంతరం వగుర్చుతూ వచ్చాడు చెమటలతో. సాధించానండి, నడవండి అన్నాడు విజయ గర్వంతో. ఆమె కనులలో మెచ్చుకోలు కొరకై వెతుకుతూ. ఓ దొరికాయన్నమాట అతి సాధారణంగా అనేసి ముంగురులు చీరకుచ్చిళ్ళు సవరించుకోవటంలో నిమగ్నమైంది వాసంతి. హాల్లో కూర్చున్న తర్వాత అన్నాడు అమరేంద్ర, అబ్బా, ఈరోజు పిక్చర్ చూడగలుగుతామనుకోలేదు ఈ రద్దీ చూస్తే. అవును, కానీ మీరు అవకాశం ఉండి వదులుకోవటానికి తయారయ్యారు. ఏ క్యూలో నిలబడితే ఏమవుతుంది? అతని ప్రశ్నలకు వాసంతి చిరాగ్గా చూసింది. నాకెప్పుడు అటువంటి తక్కువ పనులు చేసే అలవాట్లేదు. మేమెప్పుడు పిక్చర్ చూడాలనుకున్నా మా నౌకరు కానీ గుమస్తా కానీ ముందుగా వెళ్ళి రిజర్వేషన్ చేయించేవారు. అవుననుకోండి, కానీ ఇప్పటి పరిస్థితిని బట్టి మారవలసిన అవసరం లేదు. ఎప్పటికైనా నేను ధనవంతురాలను అవుతాను, దర్జాలు సాధించి తీరతాను. వాసంతి గొంతులో ఆత్మవిశ్వాసం ధ్వనించింది. అమరేంద్రకు మౌనమే శరణ్యమైంది. అత్యుత్తమమైనదిగా ప్రభుత్వ బహుమతిని పొంది ప్రజల చేత పత్రికల చేత కూడా ప్రశంసించబడుతున్న సాంఘిక చిత్రం అది. చాలా బాగుంది. పత్రికల పొగడ్తలలో అతిశయమేమీ లేదు అన్నాడు అమరేంద్ర. ఏడ్చినట్లే ఉంది, తుక్కు తడుముకోకుండా అంది వాసంతి. బిత్తరపోయాడు అమరేంద్ర. కొంత తేరుకుని, సహజమైన సంఘటనలతో వాస్తవికంగా లేదు అని అడిగాడు. ఎవడికి కావాలండి వాస్తవికత? వాస్తవంగా మన చాలీ చాలని బ్రతుకుల్లో అశాంతి, అసంతృప్తి తప్పనిసరిగా సరిపెట్టుకుని బతకటం, కన్నీళ్లు ఎటూ తప్పవు. కొద్దిసేపు మార్పుని మనసుకు హాయిని కోరి నాలుగు రూపాయలు తగలేసేది ఎందుకు? ఇక్కడ కూడా అదే గోల. కొంచెమైనా థ్రిల్ లేంది ఎందుకు దండగా? ఈ రోజుల్లో విజ్ఞులైన ప్రేక్షకులు మాత్రం సహజత్వాన్నే కోరుతున్నారు అన్నాడు అమరేంద్ర. నాకిష్టం లేదు. సినిమా అనేది పుస్తకంలో మామూలు కథ చదివినట్టు ఉండకూడదు. ఆ కాసేపు మన సాధక బాధకాలన్నీ మర్చిపోయి మరో ప్రపంచంలో విహరింపజేసేటట్టుగా ఉండాలి. ఖచ్చితంగా స్థిరంగా అంది ఉన్నది ఆమె ధోరణి. అమరేంద్ర మనసులో ఏమనుకున్నా పైకి మాత్రం నవ్వేశాడు. మనం ఉత్తర దక్షిణ ధృవాలం, మన అభిప్రాయాలకి ఏ విధమైన పొంతన లేదు అన్నాడు ప్రకాశంగా. కొంపదీసి మీరేమైనా కథకులా ఏమిటి, మీ అభిప్రాయాలు అలా ఉన్నాయి అని అడిగింది అతన్ని ఇంటికి వెళ్లే దారిలో. కాదులేండి, ఆ ప్రమాదమేం లేదు నవ్వుతూ అన్నాడు అమరేంద్ర. మరి మీరు? ఆమె అడుగుతున్నది అర్థమైనా కానట్టే నటించాడు అమరేంద్ర. ఏమిటిది నాకు? ఆహా, వ్యాపకం, అదే ఉద్యోగం అనుకోండి. ఓహో, ఈవిడ నా గురించిన ఈ మాత్రపు వివరాలను ఆలోచిస్తుందంటే ఈమె దృష్టిలో నేను మరీ సూక్ష్మజీవిని కానన్నమాట అనుకుని లోలోన నవ్వుకున్నాడు. పౌల్ట్రీ ఫామ్ ఉంది, దాని మీదే ఆదాయం, ఇదే అదే ఉద్యోగం అన్నాడు ప్రకాశంగా. పక్కనే నడుస్తున్న వాసంతి వదనంలో జుగుప్సని చీకాకుని ఆ వీధి దీపాల వెలుగులో స్పష్టంగా చూడగలిగాడు అతను. భుక్తి నిమిత్తం ఏదో ఒక పని చేయాలి అని చేస్తూనే ఉన్నానుగా స్వాభిమానంతో ప్రశ్నించాడు అమరేంద్ర.
వాసంతి ఫక్కున నవ్వింది. భుక్తి కోసం ఒకతే అంట్లు తోముతుంది, మరొకరు హోటల్లో కప్పులు కడుగుతాడు. తిండి గడిచిపోతుంది అనుకుంటే చాలా. ప్రభుత్వం అప్పులిస్తున్నందున ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఈ పౌల్ట్రీ ఫారాలు బయలుదేరుతున్నాయి. మన పని మని మా పని మనిషి నాలుగు కోళ్లను పెంచి గుడ్లు అమ్ముకునేది. నిరసన ధ్వనించుతున్న ఆ వ్యాఖ్యానాలని సహించలేని అమరేంద్ర తగ్గని అభిమానంతో అడిగాడు, పరులను యాచించని జీవితం ఎంత చిన్నదైనా ఆక్షేపణీయం కాదు కదా? ఆక్షేపం కాదు, నాకు అసహ్యం. ప్రస్తుతం మనం బ్రతుకుతున్న ఈ జీవితాలున్నాయే, ఇవి మధ్యతరగతివి కావు, భేదవని అనలేం. ఏ కోవకు చెందుతాయో ఎవ్వరూ చెప్పలేరు. అసహ్యం ఎందుకు? పరిస్థితులను బట్టి జీవన స్థాయి. కూర్చున్న చెట్టు కొమ్మనే తెగ నరికినట్టుగా ఉన్నాయి మీ మాటలు, కొంచెం తీవ్రంగానే అన్నాడు అమరేంద్ర. కాదు, ఈ చాలీ చాలని బ్రతుకులతో తృప్తి పడిన వాళ్ళకి ముక్తే లేదు. శ్లేష్మంలో ఈగలలాగా ఈ కష్టాల్లో పడి ఈదులాడేవాళ్ళు ఇంతకంటే పైమెట్టు ఎక్కలేరు, ఖండితంగా అంది వాసంతి. ఆ రాత్రి పొద్దుపోయే వరకు వాసంతి తల్లితో కూడా అదే తరహా వాద ప్రతివాదాలు జరపడం నిద్రరాని అమరేంద్ర విన్నాడు. ఒక వ్యక్తితో కొంత పరిచయం అంటూ ఏర్పడిన తర్వాత ఆ వ్యక్తి స్వభావం గురించి మనసు మనస్సు తనకు తెలియకనే అంచనాలు వేయటం సహజం. యథార్థాన్ని యావగించుకుంటూ కలలలో ఊహలలో బ్రతకగోరుతున్న వాసంతి తెలివి తక్కువది అని అనుకోకుండా ఉండలేకపోయాడు అమరేంద్ర. ఇక అబ్బా, ఓ ఏమిటది, ఏమైంది? ఆతృత వ్యక్తీకరిస్తూ లేచి కూర్చున్నాడు అమరేంద్ర. అతడి చెంతనే కూర్చుని బత్తాయి రసం త్రాగించబోతున్న వాసంతి ఆ పనివాని చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయింది. కొద్ది క్షణాల అయోమయంలో కొట్టుకుపోయినా మెల్లమెల్లగా అతడు గుర్తొచ్చింది. అంతకు ముందు రోజు ఉదయం నిద్రలేస్తూనే అతడికి జ్వరం వచ్చినట్టు శరీరం అంతా నొప్పులుగా ఉంది. అయితే ఆ జ్వరం ఎప్పుడు తీవ్రతను సంతరించుకుందో, తాను స్పృహను ఎప్పుడు కోల్పోయాడో కూడా అతడికి తెలియదు. ప్రస్తుతం సాయం సంధ్యవేళ, అనగా రెండు పగుళ్ళు ఒక రాత్రి. తన అలాగా అచేతన అవస్థలో ఉండిపోయాడా అని ఆలోచిస్తున్నాడు అమరేంద్ర. ఆ కనులలోని ప్రశ్నను ఆమె గ్రహించి అవునని తల పంకించింది. చాలా శ్రమ పెట్టానా? మాసిన గడ్డాన్ని తడుముకుంటూ మందహాసంతో అడిగాడు. తన స్వరం తనకే నీరసంగా వినిపించింది. ఏమీ లేదు గాని ఇది మెల్లగా తాగండి. అతడు లేచి ఆనుకుని కూర్చోటానికి వీలుగా దిళ్ళు సరిచేసింది. తెల్లని జార్జెట్ చీరపై నల్లని అల్లిక పూలున్నాయి. అటువంటిదే జాకెట్. మెడలో ఒంటిపేట ముత్యాలహారం. తీరిక లేని సేవతో అలసత్వం చూపించుతున్న సూచించుతున్న కనులు, సంస్కారం లేక చెదిరి నుదురుని మెడని ఆవరించిన అందమైన ముంగురులు అతడి చూపులను రెప్ప వాల్చనీయక నిలబెట్టాయి. అంతలో తన తప్పిదాన్ని గ్రహించినట్టు కనులు వాల్చుకుని ఇంకా తన శయ్యపైనే కూర్చుని ఉన్న వాసంతి చేతిలోని గ్లాస్ తీసుకున్నాడు అమరేంద్ర. ఆమె లేచి లైటు వేసొచ్చి స్టూలుపై మందులు గ్లాసులు సర్ది అతడి చేతి నుంచి గ్లాస్ అందుకుంటూ చూసి కనుబొమ్మలు చిట్లించింది. మిగిల్చివేశారా? మెల్లగా త్రాగండి.
వద్దు, చాలండి, చాలా శ్రమిచ్చాను మీకు. వాసంతి అందంగా చిరునవ్వు నవ్వింది పక్కనున్న కుర్చీలో కూర్చుంటూ. నిన్న ఉదయమే పనికుర్రాడు వచ్చి చెప్పాడు మీరు విపరీతంగా మూలుగుతున్నారని. వెంటనే వచ్చి చూశాను నేను. డాక్టర్ని మందులు తేవటానికి చాలా అవస్థపడ్డారా? అవస్థ కాకుంటే అవలీలగా డాక్టర్ని తెచ్చుకునేంత ధనవంతులు వాయే నవ్వేసింది తేలికగా. ఫీజు అడగలేక అడిగాడు అమరేంద్ర. ఇటువంటి చెత్త నేను మాట్లాడలేను. పాడు ఈతి బాధలు అనుభవించుతూనే ఉన్నాం, చర్చించడం దేనికి? కనీసం కాస్త మాట్లాడుకునే హక్కైనా లేదా మనలాంటి మధ్యతరగతి మందభాగ్యులకు? మామూలు పెడసరి స్వరము, విసుగుతలను వర్షించే చూపులు చికాకు వచ్చేసే ఆమెకి. అమరేంద్ర నీరసంగా నవ్వాడు. క్షమించితే ఒక్క మాట, మీ రూపానికి ఈ తరహా మాటలు నప్పలేదు. నేను కనులు తెరిచేసరికి అపురూపంగా సేవ చేస్తూ మధురంగా మాట్లాడుతూ అతి లలితంగా కనిపించారు. ఆ లాలిత్యమే మీకు నప్పింది. వాసంతి కొద్ది క్షణాలు విప్పారిత నయనాలతో చూసి కనురెప్పలు చిత్రంగా అల్లార్చింది. బాబోయ్, మీరు కవిత్వం మాట్లాడుతున్నారా? ఇటువంటి ఊహాలోకాలు, స్వప్న విహారాలు వగైరా జబ్బులు సరిపడని యథార్థవాదిని నేను. వెళ్తున్నాను, పనుంది. మెరుపులా దూసుకుపోతున్న ఆమె కాసేపు గుమ్మం దగ్గర ఆగి వెనుతిరిగి చూసింది. రాత్రి ఎనిమిది గంటలకి హార్లిక్స్ తెస్తాను, అప్పుడే టెంపరేచరు చూస్తాను. అంతవరకు కలలు భోంచేస్తూ ఇలను మర్చిపోండి అని రివ్వున సాగిపోయింది. ఆ వేగంలో ఆమె పొడవాటి జడ తలుపుపై కొట్టుకుంది. అది తన గుండెను తాకినట్టే అనిపించి అమరేంద్ర మనస్సు జల్లుమంది. మధుర భావన ఏదో మనస్సును నాటిపోయినట్టుగా తల పంకిస్తూ తనలో తాను గంభీరంగా నవ్వుకున్నాడు అతను. అప్పటినుంచి రాత్రి ఎనిమిది గంటలయ్యే వరకు అతడికి క్షణమొక యుగంలా అనిపించింది. ఏం చేస్తున్నారు అంటూ హార్లిక్స్ గ్లాస్తో వచ్చిన వాసంతి ఏదో పుస్తకం గుండెలపై ఉంచుకుని నిద్రపోతున్న అమరేంద్రను రెండుసార్లు పిలిచినా అతను పలకలేదు. గ్లాసు పక్క నుంచి పుస్తకం పైనుంచి అతడి చేతులను సున్నితంగా తొలగించి ఆ పుస్తకం తీసి స్టూల్పై పెట్టింది. మరి ఈ భాగం ముగిద్దామా? రెండో భాగం మనం రేపు విందాం. Thank you.